Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
చాలా అవసరం అని అడవిలో నా బల్లెక్కడేవా ఈ శివనీలదేవి కాచిన చదవంతా ఉష్కమేరోల మీద సాగు చేసి ఆలు ఇలు ఆలు ఇలు పెట్టుకుంటా ఓనమాలు నేర్పుకుంటా కొడుకు చదువు నేర్పోతున్నానే చదువు నేర్పోతున్నానే మాయమ్మ.
ఆ జై ఆ అరే ఆ ఆ
వారాన పుట్టిన వరపుత్రుడాయ వాళ్ళ తల్లి ఒకటి చెప్తే పిల్లగాడు రెండు చదువుతాడు. పోతుని చెప్పిన పాఠం మామనపై చెప్తాను, విద్యను తీరుతాను, బుద్ధివంతుడైతాండే నావా. అయ్యో ఆరమ ఓరమ దేరమ
అరమ వరమ
ఆరమ ఓరమ ఓరమ
అరమ వరమ వరమ
చదవంగా చదవంగా అప్పటి వరకు ఆ కొడుకు మూడు మీద ముద్ర ఎవరి పల్లె వన్నగాడు పన్నెండు సంవత్సరాల కొడుకు పెరుగుతున్నాడేనావా. పన్నెండు నాలుగు పద్నాలుగు సంవత్సరాల కొడుకు పెరిగిన కాదు నావా.
మరి పాశంవారి సంస్థానము మరి మరి భర్త అయిన రాజయ్య గారు, భార్య అయిన సారవ్వ గారి పేరు మీద, మరి తండ్రి అయిన రాజయ్య గారు, బిడ్డ అయిన ఐలవ్వ గారి పేరు మీద, అయ్యో నాకు భార్య లేకున్నా నా బిడ్డలుంటే అయ్యో నా కాలు మురిగి కట్టవచ్చినాడు, నేను మంచంలో పడ్డినాడు, అయ్యో నాయనా అవరే ఆయన ఆయన నీ కాలు కలిపాయ నీ కాలు లేకపోయినా నీ ఇక్కడ అన్నం పెట్టి సాదుకుంటుంది అనుకుంటే అన్నం పెట్టే బిడ్డ వాయ, ఆదరించే భార్య వాయని మరి భార్య పేరు మీద మరి బిడ్డ పేరు మీద కూడా మరి రాజయ్య గారు మరి యాభై ఒక్క రూపాయి,
మరి చనిపోయిన మరి సారావ పేరు మీద, భార్య సారవ పేరు మీద, తండ్రి రాజయ్య, బిడ్డ ఐలవ పేరు మీద.
జైవా జైవా
మరి యాభై ఒక్క రూపాయి. వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోయిలలే ఓ రామా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
భర్త రాజయ్య ఉయ్యాలో భార్య అంట విలిసిన ఉయ్యాలో,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
ఏదయ్య నీ భార్య ఉయ్యాలో ఏడాగానరాదు ఉయ్యాలో,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
ఓ భార్యో సారవా ఒంటరి వన్న చేసి అడవిని యోగ సరవా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
ఎడగాని వన్న చేసి సరవా యమలోకం వెళ్ళినావా నావా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
ఏ కట్టం వచ్చినా సరవా ఎవరితో చెప్పుదు నావా,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
తండ్రి రాజయ్య ఉయ్యాలో బిడ్డంట వేసేనా ఇవల్ల,
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలే వరా
ఓ బిడ్డో ఐలవా భూమి మీద నువ్వు ఉన్నా నా బిడ్డ ఓ ఎత్తినవాని ఉయ్యాలో,
వెన్నెల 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 కోవిలలేవరా
ఓ నాన్న తినవాని నా బిడ్డ బుక్కడన్నం పెడతావా ఇలవా.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలేవరా
అన్నాలు పెడతామంటే నా బిడ్డ అడిగి పాలైతావా ఇలవా.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలేవరా ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల
నీ కొరకు నీ బిడ్డనా పండుగ తిననాడు పబ్బ తిననాడు మా ఇలవ్వా. ఈతో వనత్తదానా గాతో వనత్తదాని నీ కొరకు నీ బిడ్డనా నా బిడ్డ నీతో చూస్తున్నది ఐలవ్వా.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలేవరా ఆ వెన్నెల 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 ఆ వెన్నెల
నీ బిడ్డ వెళ్ళిపోగా నీకేమో చెప్పినది ఓ నాన్న రాజయ్యా ఫోనుతో బదిలికని రానుతో వాలేదువా. ఇప్పటికి మూడు ఏళ్ళు నూరేళ్ళు నిండే నానా కడుపు గండి పెడితినా పొట్టాకు పెడితిని అన్నం పెట్టే బిడ్డను అడవిలా పోతా ఉన్నా నా బాకి ఎరగాని నా బాకి ఎరగాని ఓ నాన్న నా బిడ్డ ఉంటదయ్యా రాజయ్యా.
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోవిలలేవరా
మరి తండ్రి అయినా రాజయ్య గారు బిడ్డ పేరు మీద, మరి భర్త అయినా రాజయ్య గారు భార్య పేరున కూడా యాభై రూపాయలు.
జయవా
ఇక్కడ సంగతి ఏమో ఇక్కడ ఉండంగా అటువంటి కనుకనే అడవిలో నా శివలీల చూడవమ్మా.
అవురావా కథ అయిపోయినా
ఏ
అలాంటి కానీ రావా.
ఇప్పుడు మీరు చదివితే మీరు పోతారు. కథ ఎవరింటారు అయిపోయినారా? ఇంటి నాకు రాగులి
కథ మంచిగా చెప్పుర్రి, ముచ్చ ముచ్చట చెప్పినట్టు చెప్పకుర్రి, మంచిగా చెప్పుర్రి.
ఏ పరిసేపు రా సేపు అయితే అయిపోయా. ఇక తెల్లారిదాన్ని మంచిగా చెప్తారు. నువ్వు శ్రీకాళంగా ఐదు గంటలకు కూడా బాగా ఉరికి ఉరికి కలుస్తావు కావచ్చు పోయినాక కలిసినట్టు.
ఇంకా బుధం సేపు ఇక చెప్పుర్రి.
అంత మనం వాడినాం కావాలి ముంత చేతుల
పొద్దుగాల మునుం బయటప్పుడు దాదా వెళ్తారు, అన్నం తినడానికి వెళ్తారు అట్లుగా. మరి కదే
ఇక మా బిడ్డ అనుకుని నువ్వు అట్లా అంటాను.
కదే ఆ కొడుకు పదహారేళ్ళ కొడుకు పెరిగినప్పుడు మరి ఆ పిల్లగాడికి ఏం ఆలోచన వచ్చిందయ్యా?
ఏయ్ ఆ ఆ
మరి నా అవ్వ లంగాయి కన్నదా దొంగయి కన్నదా?
ఆ ఆ
ఎడ చూసారు నా అడవి కిరి జంగలి.
ఆ
మరి అడవిలోన మా అవ్వ నేను ఉంటానా నా పిల్లగాడు.
ఆ
ఆ పిల్లగాని కోపం వచ్చి దబా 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 తల్లి వేటి కత్తడమ్మ రామ రామ,
ఆ ఆ తల్లిదండ్రి కదరమ్మ రమ రమ
తల్లి వేటి కత్తడమ్మ రామ రామ.
ఆ తల్లిదండ్రి కదరమ్మ రమ రమ
అయ్యో కాకడకో ప్రాణసేన రామ రామ.
ఆ గకుల గోపాలేన రమ రమ
అమ్మ నువ్వు లంగమై కన్నవా దొంగమై కన్నవా? నీకు పుస్తకడినోడు నాకు పురణ పోతినోడు నా కన్న తల్లి ఎక్కడ పిల్ల పిల్ల దెబ్బలు కొడతాడు కన్న తల్లిని అవా. కొడకా లంగనాయి కానాలేదో నాయి కొడకా, నేను దొంగనాయి కానాలేదో ప్రాణసేన. లంగని కాదు దొంగని కాదు కొడక, పండు తింటే కలిగిన ప్రాణసేన రాదని కన్న తల్లి చెప్పిందేనావా.
అరే అందుకే అల్లరే అవ్వో, లంగకేమో ఉరుకుడు ఎక్కువ, దొంగకేమో బొంకుడు ఎక్కువ, లంజవయ్యి బొంకుతానవా నాయ్యవ్వాయ్.
దొంగవై బొంకుతున్నవా శివాని.
కొడకా
పండు తింటే నీ కలిగిన చెట్టు ఫలం ఉన్నది కోసుకొచ్చి నీ చేతిలో పెడతా, నా తోడ చెల్లెన తమ్మునన్న కనవవ్వా. ఆ పండు తింటే నీ గర్భాన కొడుకు బిడ్డ ఉంటే నాకు చెల్లైతేది, కొడుకు కలిగితే నాకు తమ్ముడైతాడు. కానాడు నేను నమ్ముతనే పండు తింటే పుట్టినని నేను అనుకుంటావా. కన్నతల్లి పిల్ల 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 దెబ్బలు కొడుతుంటే అయ్యో భగవంతా నాకే తప్పు తెలవాలి, పండు తింటే కలిగి నా కొడుకు నా ప్రాణిస్తానని భగవంతుని అందుకే అంటారు సత్యవంతుల దేవుడు దాసులే ఉంటారంటే పరమాత్మకి ఎరిపోయినప్పుడు బామ్మ పార్వతమ్మ ఎంతైనా గాని మొగోని చేతుల ఆడిది కట్టిన ముళ్ళు అంటారు, కొడుకు చేతిలో తల్లి ప్రాణం పోద్ది అమ్మ పిల్ల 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 దెబ్బలు కొడుతాండు, మనం పోయి ఆ పిల్లగాని చరిత్ర చెప్పాలి అని పార్వతి పరమేశ్వరు రెండు చిలకలవతారం ఎత్తిండ్లు. పిల్లగాని మీ ముందర చెట్టున్న చెట్టు మీద ఆలిండ్లు. కొడక నా ప్రాంతీయకు నాన్న, అక్కడ మొగిలిపడ్డ వృక్షం అంటే కేతంగి వృక్షం అంటారు. ఆ ఆ వృక్షానికి మూడు పుష్పాలున్నాయి, ఆ పుష్పాలు పోసుకొత్తి నా దోషిట్లో పోతే నేను చరిత్ర చెప్తా కొడక అన్నప్పుడు చెట్టు మీద చిలకలై పిల్లగానికి ఏమెరకనమ్మా చెట్టుకాడు గురికొచ్చి ఆ పువ్వే పోతంటే రేయ్ ప్రాణసేన రాజా మీ చరిత్ర చెప్తాను విను అని ఆ ఆడశిల్క మొగశిల్క ఆ మొగశిల్క అంటుంది. ఆడశిల్క అన్న అనగా నాదా ఒక సాధన చెప్పమంటే ఏం సాత్రం మాట్లాడే పిల్లగాని సాధన చెప్తా విను అంటే అనగనగా సిల్కపోయే నగరం వీలేడు వాడు సిల్కపోయే రాజు సిల్కపోయే రాజు భార్య సీతాదేవి ఇద్దరు కొడుకులు కలిగినాక బాలభద్ర సూర్యోదయ పేరు పెట్టుకుని ఈడుకు ఇరవై కొడుకులైన కొడుకుల పెళ్లిళ్ళు చేసింది. పెద్ద కోళ్ళు పూలవతి, చిన్న కోళ్ళు చాబంతి దేవి. అయ్యో భగవంతా నా గర్భాన మాత్రం ఎత్తుకుపోను కొడుకులను ఏడ్చిన బిడ్డలేనని కళ్ళ కలకల కన్నీరు తీస్తంటే భగవంతుడు మారు సంతానం ఇస్తే మళ్ళా కొడుకు బిడ్డ జలివించారు. శివసేన శివనీల అని పేరు పెట్టుకున్న ఇరవై ఒక్క రోజు నాడు ఆ సీతాలదేవి ప్రాణం పోయింది. ఆ తల్లి మాత్రం సీతాలదేవి ప్రాణం శిల్కబోయే ప్రాణం పోతే వాళ్ళ కాట్నాలు కాలికూల ముందుగా పాపకారి కోడళ్ళు ముసదన కుసగూడలు అన్నట్టుగా ఇద్దరు బొరగల కనదాన్ని గంగల వారేసిందమ్మ. గంగలో ప్రాణం పోలేదు, గంగదేవి కాపాడింది. గంగలకెళ్ళి ఇంటికి వచ్చినాక పెరిగి పెద్దలైనాక ఎనిమిది పిల్లగాళ్ళైనాక దక్షిణాది కాన తండ్రి ధర్మరాజుల పట్నము మరి ఎవరయ్యే బాలభద్ర సూర్యోదయ పంచాయతీ పోయినాక తిప్పచేతులు పెట్టి చెప్తును కొట్టి ఊళ్ళకెళ్ళ కొట్టిర్రు. ఏ బాయిలు అలవాటు చేసిర్రు అంటే ఆ పిల్లగాళ్ళు ఊళ్ళో అడక తిని బతికి అన్నల పంచాయతీ పోయినా అన్న కాలనీ పడితే అన్నలో జాలి కలిగి అయ్యో అన్న పంచాయతీ పోయినా కదా దండ ధర్మరాజులు బహుమతి పట్టుశాల కప్పిండు. పట్టుశాల పట్టుకుని వచ్చిండు. అరే రే చెల్లె తమ్ముడు కాళ్ళ మీద ఉరికి పోయి పడ్డబడినప్పుడు ఈ ఆడలు నమ్మేది అని ఎరగటి శత్రు యొక్క భీమవరం మాలకేశ్వర అమ్మాల మాలకేశ్వర గుళ్ళు ఉళ్ళదాపిన పళ్ళు ఆ సూర్యక్షత్రియ మహారాజు మాత్రం ఆయనకు అప్పచెప్తే పిల్లగాళ్ళ చదువు చెప్తే పదహారేళ్ళ పట్టవర్ధులైనాక ఇంటికి వస్తానని ఇద్దరు పిల్లగాళ్ళు ఆ గురువర్ధుతో సెలవు తీసుకుని ఇంటికి వస్తాను. అలా ధర్మరాజు బహుమతి పాఠశాల తమ్ముడా బడికంటాను తమ్ముని కప్పితే ఇంటికి రాగానే ఆడి వాళ్ళు నమ్మించి ఆడిబిడ్డ స్నానం పోసి అన్నం పెట్టి పడుకోబెట్టిల్లు. పడుకున్నాక పిల్లలేమో పొదడలు తోలి పిల్లగాని మాత్రం ఇగ్గుమొగ్గులు ఆడవంటే ఇగ్గుమొగ్గులు అన్నంటే ఒంటిని చాలా గుంజుకొని తమ్ముడు మీ తమ్ముడు బడికాంచెలు వచ్చి నన్ను ఇగ్గుమొగ్గులు అన్నని మొగోనితో చెప్ప మొగోరికైనా అవ్వన్న కోపరా అక్కన్న కోపరా భార్య అంటే పోవు కోపము నా భార్యని గంత మాట అంటాడా అని కటికొల్ల గప్ప చెప్పిండు. కటికొల్ల చేతులు అప్పుడు చెప్పినప్పుడు కటికొల్ల గుంజుకత్తంటే పూలతోట మీద చెల్లెదురైంది, మా అన్న ప్రాణమైన నా ప్రాణం పోవాలి, పుట్టింది ఒకరే సచ్చింది ఒకరే అన్నప్పుడు ఆ ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి బండ ప్రాణం ప్రాణం పోలేదు. ఆ కటికోళ్ళు కొండ గొర్రె కొట్టుకొని ఆ పిల్లగాళ్ళ అడవిలో వదిలిపెట్టిపోతే ఆ కొండ గొర్రె రక్తం చూసుకొని పూలవతి శాబంతి మరిది చచ్చిపోయిన సంబరపడతారు. ఆ పిల్లగాళ్ళు మాత్రం అడవికి వెళ్ళి రాను రాను మాత్రం అత్తంటే దేవేంద్రుని బిడ్డ కలగాలని బాలమా వృక్షం పుట్టించిన భగవంతుడు. ఆ ఫలాలు మాత్రం ఏడుండే ఏడు పొలాలు మాయ ఆరు పొలాలు మాయమైపోయి ఒకటే పొలం ఉండే ఒక పొలమైన వస్తున్న పోతే గాలి కూసి వచ్చి పిల్ల ఒడిలోన పడ్డది. అది బహుమంతి గృహలో పుట్టిన ఫలము కాబట్టి ఆ పండు తిండగలిగిండు. ఆ పిల్లగాని పేరు ప్రాణసేన పేరు పెట్టుకున్న శివదేవి. మీ సినిమా మాత్రం మీ తల్లి దూపలేదంటే నిలదాడ వెనకడ పెద్ద పుల్ని జరుసుకొని ముని గృహల్లో ఉన్నాడు, సాధులో సాధు రూపం మీద ఉన్నాడు. ముని గృహల్లో మీ సినిమా తీసుకొని పోయి బాళ్ళ మీ తల్లి సత్యమంతురాలు మీ పెద్దత్త పూలవతి దేవి మీ ఇంకో అత్త శావంతి దేవి ఇద్దరు అత్తలు ఆడగట్టు అన్నాడు. ఒకసారి పిల్లగా సిలికలు మాత్రం నరమానక మాట్లాడి కిలకిల కిలకిల వాళ్ళకి గగనం లేచిన అమ్మాయి సిలికల మాటలు నా ప్రాణదేన అయ్యో నా వలే ఓ పాపగారి కొడుకునే తప్పులు చేయించే తల్లి కాళ్ళ మీద పడ్డప్పుడు కొడక నీ ప్రాణం తీస్తే నా కడుపు చింపుకుంటే నా పేగులు నా కాళ్ళ మీద పడతాయిరా, అంత కడుకురాళ్ళు కానరా కొడక, అంత కడుకురాళ్ళు నీ కొడుకును కాళ్ళ మీదకి వెళ్ళి ఎత్తుకున్నప్పుడు రామ్మని తల్లి తీసుకొని రాను రాను మునుగు గృహాల్లో ఏరుకున్నా. శివసేన రాజు జానగడ్డ మూడు మిసంతోటి ఉన్నాడు. ఆ సినిమాను ఏర్పాటు చేసి సినిమాను తీసుకొని తల్లిని తీసుకొని సిలకబోయే ఎవరం కూడా ముగ్గురు బయలుదేరలేనవో రామ రామ రాఘవ.
ఏం కూతు
తల్లితోటి ముగ్గురైన రామారేవరా వారు కూడా వచ్చినారే రామారేవరా పేరు రెడీ వస్తారా రామారేవరా ప్రేమతోని వింటారటో రామారేవరా అత్తమ్మ పూల సాబంతి పూలే
చెల్లాయి చెల్లె నువ్వు లాటరూమ్లో ఉండు,
అక్కాయి ఏం చేయాలి అక్క? తెల్లదాకా ఇది గాబరైతుంది నాకు.
బోరు డోర్ లేదు.
లేకుంటే పరద చేసుకున్నా.
సరే మరి వాడు ఎవరిగా వస్తామని పిలిచే వాడు కావు.
అమ్మా నీ అల్లుడో నా అల్లుడో.
మనకాడు ఎక్కడదే, నాకు ఒకదే బిడ్డ పవిత్రలదే.
పొల పెళ్లి చేయబోతుంది
నీ మళ్ళీ లేదు బిడ్డ, దేవుడు ఇయ్యలే మేము నీ
పొల్ల పత్రుడు కాకపోయినా కాకపోయినా
దాని పెళ్ళి కాకపాయే. మరి అచ్చుకొచ్చోడు ఎవడు వాడు? ఏ లింగనా నాటెత్తానా అయ్యరా రేపు అయ్యారు అతరు అయితే వాడు ఎవడు కావచ్చు?
రేపు మీ మిండెడు
అల్లుడు అవుతారా
నాకు మీద ఎందుకు ఉండి
వానికి ఎప్పుడు వీడు సైడ్
మన నిండి ఎవరితో చెప్పబోనారు మా అక్క.
ఎవడు వచ్చినాడు ఎగురుకుంటే వై ఎదురుకుంటానని ఆదర బాదర బాదరా అబ్బా బయలు బయలుదే పూలవాది దొరుకుతాని పచ్చినళ్ళు ఎవరా ఎవర్రా పాడుకోవు.
వచ్చిండు మిండే
యూజ్లెస్ ఫెలో, డర్టీ ఫెలో.
అంత మంచి అంత మంచిగా ఆంటీ దట్టి పేరేవాడు ఈ దేశంలో పేరేవాడు
ఓ భారీ నువ్వు సబలే కూసా.
ఓ అంట ఆంటీ
దానికి రివరి అంటాం రాని.
ఎవరివి?
నీ పేరేం పేరమ్మా?
My name is Pulavathi Devi Dorasani.
మా అక్క పేరు అది
దొరసాని.
పానం ఉంటే గిట కాదురా.
నీకు ప్రాణం ఉన్నది. నువ్వు ఎన్ని పిల్లలు చేసినావు?
కోయినా బాతన
ఒకటే ఒకటే వేసింది మా అక్క.
కొడుకుల బిడ్డలు ఎంతమందిని కన్నావు అంటున్నా.
ఒక్కతే బిడ్డ పవిత్రాల దేవి దొరసాని.
శబాస్.
నా బిడ్డ ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోతాను.
నీ భర్త పేరు ఏం పేరు?
మా ఆయన మా శ్రీవారు నా ప్రియుడు నా పేరు
గతమంది ఉంటారా? గతమంది ఉన్నారు నీకు ఒక్కదానికి.
మొగోడు పెనుమిటి
శబాస్. నీ భర్త తోడ పుట్టిన ఎంతమంది?
ముగ్గురున్నారు. ఇంకా
ఈ జర అయితే మాత్రం కాలెక్కుతుంది.
ముగ్గురి పేరు ఎవరు?
సూర్యవర్ధి రాజు, శివదేవరాజు, మా ఆడబిడ్డ శివనీల.
మీ చిన్న మరిది నిన్ను గుంజిండా?
ఏం మాడతారా గా ఇది పోడా గా లోకంలో లోకంలో ఉంటా రసాలు.
ఏ వదల గుంజు
ఏ మంచి మాట ఉందా భయం
మరి మళ్ళా మరి నీ మరిది నిన్ను ఇగ్గు మొగ్గులాడిండా?
మరిది
ఆడలే.
మరి ఎందుకు అన్నావు ఇగ్గు మొగ్గులాడిండని?
ఓ బిడ్డ వానికి రాజేశ్వర నా చెల్లెకు నాకు కావాలని ఓ ఆ కొడుకు చెప్పిన నా మొగనికి ఇక వాడు చెప్తా వాళ్ళు లూపి మనిషి వేస్ట్ దట్టి ఫెలోగాడు వాడు,
ఏ లంజ కొడుకు? మొగోని పేరు లంజ కొడుకు అంటే లంజ కొడుకు అంటే మన అవ్వ లంజ అంట. నీకు ఎరికేనా?
దట్టి ఫెలోగాడు వాడు.
దక్కిపోలే. మీ ఆడిబిడ్డ ఎడిపోయింది మరి? మరిది అంటే కటికలో కప్ప చెప్పినావు.
ఇక కటికలు కాప చెప్తే వాళ్ళు కటికలు చెప్పిన బిడ్డ మీ ఆడబిడ్డ కూడా అడ్డం వచ్చింది.
అర్థం అర్థం అంటే కోరుకుంటుంది
దాని కూడా
ఓ దాన్ని కూడా చంపినాం అంటే కోడి వచ్చింది బిడ్డ వచ్చింది. నా చెల్లెకి అర్ధరాజ్యం నాకు అర్ధరాజ్యం చెల్లెలు.
మంచి మంచి చేసినావు అమ్మా. ఓ ఆంటీ సత్యాలు తిరిగేస్తారా?
సత్తులు ఎట్టేస్తారు రా రారు.
తరల మళ్ళాట
ఎవరు అనుకునేవే నేను?
ఎవనివిరా?
అది కది ఓ నా తల్లి అది కదిగో నా తల్లి.
అయ్యో అయ్యో
వద్దంటే నాకు అక్కలంజే
ఉంటుంది మాసులు అయితే అర్ధగంట సేపు అవుతుంది పోతుంది.
మరి ఏం చేయాలి? నువ్వు చెప్తున్నావా?
ఏంది మా అతను చేస్తుంది నీకేమెరక?
అసలు పైన అద్దె అక్క అయిపోయింది.
పప్పులు కంటే అదైందా?
అయ్యో
ఓ నీ గో చూసిపోయిందా?
ఒక్క అద్దండి
ఓన్లీ ఎడగొట్టద్దు మనం తినుకోవద్దు.
ఒక్కళ్ళ పాపంగా పోరు ఎందుకు కొట్లు అంటాను ఎవరా నీ బాధ నాకు.
ఓ అమ్మా, ఏందంత పదనైంది?
ఆ విద్యానికి కాలే నాది ఇంకా
భోజనం పెట్టుకో.
ఓ లంజ నీ గో చూసుకో.
మంచిగా.
నా కరెక్ట్ మాట్లాడినావు.
ఏ బట్టగడుకో సోయిలెక్కువ
సందు కలవలే.
అంటే
మామూలు అప్పుడు
ఇది ఇది ఏందన్నట్టు?
ఆపు మమ్మల్ని ఎంత చంపింది?
ఓ ఏమి లేదు, ఇది ఏంటిది? ఏంటి
వాడు ఆగారా? నా బట్ట నా బట్ట
నీ బట్టకాయంది, బట్టకాయంది.
నీ బట్టకి ఏమైంది?
పదన పదనైంది పోసుకుంచే.
ఎందుకు పదనైంది? ఏం పోసుకున్నావు
లింగన్న రారా,
ఇలా అయితే తీసుకుపోయి సమాజాలు ఇడతారు కొట్టుర్రా.
లింగన్న రారా.
ఏమైందా నీకు?
అదేం కోసం కొడుక వాళ్ళు పాపం అంటే నీ వాసన చూడు.
ఓ లంజముండ ఉత్తవస్తున్న అంత వాసన వస్తాంది నిన్ను మని అయ్యా.
అందరు ఉంచుతారు, అందరు ఉంచింది ఒకసారి.
ఏ నాకద్దామా ఆ బాబు
చెప్పు.
నేను అవనాడు వాడలేదు ఈ దెబ్బలా, అయ్యనాడు వాడలేదు ఈ దెబ్బలా.
నాకు
వీళ్ళ చేతులు పెట్టాలి. అమ్మో వీళ్ళ కాళ్ళు కట్టు. అమ్మా ఆగురా, అవతల రాసిన కొడుకు ఆగు.
ఏ నీకు వస్తాను నీతోటి
నువ్వెత్తరు, నేను పోయి కూర్చుంటా. లే వాడా, నేను పోయి కూర్చున్నాక మీరు తత్తారు.
మా తప్పుడు తప్పించుకోపోతే
ఏయ్
మీ చెల్లెలు
నీ చెల్లేరే
అక్క అక్క పొలగాడు అత్తగా తీసుకోపో సాయంత్రం
మీ చెల్లె.
దా
నడవకాలు లేవు.
ఓ చిన్నత్తమ్మా,
చిన్నవారు చిన్నవారు
ఏ ఓ ఏంది మంచి
దాంతో లేదుర్రా, ఆడ కూర్చోమని కూర్చుంటుంది అది. అంత మంచిగా ఆంటీ.
ఏం చేయాలి బాంచని ఆడ కూసమంటే కూసోపోదు కానీ చెల్లె చెల్లె ఆయన పోయి పదినా పెట్టుకుని అది అన్నది. అంటే నీకు అసలు పాప పని పాడు అక్క రాజ్యం లేకుండా మంచిగా సగం రాజ్యం లేకుండా మంచితే అన్ని బాగా అక్క అనుకుని అక్కడ కూర్చుంటే అన్ని అన్నకు అదే తప్పు తప్పు చేసిన బిడ్డ.
అంటే ఆరాల్సిందే పాల్సిందే అయితే.
కొడుకోడు కాదు, అది పోతుందిరా.
ఏ ఇట్రా, నీ నీ బిడ్డ బిడ్డ ఇట్రా.
మర్రే రాజే, ఓ పాస్టర్ రాజే.
దాన్ని కొట్టుకురాలి. నేనే తప్పు చేయలేను. పాడు అప్పుడు చెప్పురా. అప్పుడు నువ్వు ఆడ నువ్వు నన్ను తప్పు చేసినా లంచం కూర్చోమంటే కూర్చోను. నేనే తప్పు చేయలే. ఆ లంచే పాడు ఆడబిడ్డ అద్దంటే తోట తోరి తోటకు తోట తోరి మరి దగ్గర
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ,
రావే బిడ్డ, రావే బిడ్డ,
బిడ్డ పవిత్రాల దేవి, బిడ్డ రావే బిడ్డ, పవిత్రాల దేవి, పవిత్రాల దేవి మేనత్త వచ్చే
రావే బిడ్డ, రాదేవి, రాదేవి, రాదే.
అవ్వ ఆ తీరు పిల్ల ఈ తీరు పోరు సున్ని కూడా వేసుకోలేదు రత్నాస్తాన్ని.
ఇద్దరు పుత్రులు ఒకటే బిడ్డ.
ఆడి బిడ్డ శివనీలదేవి రాజదేశానికి ఆటపడ్డం బిడ్డ మా తప్పులకు సేవించమని కాళ్ళ మీద పడ్డది. అవ్వా నాకొక్క బిడ్డ పవిత్రాల దేవి, నీకు ఒక్క కొడుకు.
ఏ పోతానికి కాగితం పెట్టి రారు పొలం.
మమ్మీ ఎందుకు చేసే
కలతవాడగా నువ్వు కథ అబద్ధం ఆడకు. ఎందుకంటే నువ్వు ఆగు, మరి దూరం ఉండు.
అడుగుతాను మేము అడుగుతాను.
మేము మేము ఆడుకుంటా బిడ్డ.
మీ అది మీరు ఆడుకోరు ఇక.
ఏం కాదు బిడ్డ,
మమ్మీ?
నీ మేనత్తని అయ్యతోడ పుట్టింది. అవ్వా అన్నదమ్ములకు అడవులు కలిగిందంటే ఏ ఆడిబిడ్డ అయినా సంబరపడుతుంది కాదు నా బోగా.
ఓ
నీకు ఒక్క కొడుకు అయితే నాకు ఒక్క బిడ్డ. నీ కూరాడు తీరాది ఆడి బిడ్డ కొడుది,
నీ కొడుకులేడు
కూరాడు తీరాది ఆడి బిడ్డ. ఆడిబిడ్డ అంటే దేవత,
ఇవాళ వచ్చింది దేవత.
ఆడిబిడ్డను మించిన దైవము లేదమ్మా. రామ రామలే రామ రామ రా. తిరుపతి రెడ్డి బాబు ఓ పొరి చిన్న బాబు ఆయన నీకు.
హైదరాబాద్ ఒకరు పోయిగా.
అత్తమ్మ ఆంటీ
అత్తమ్మా ఆతమా
నా దగ్గరే ఉన్నది బిడ్డ, నా కొడుకు వస్తున్నాడు. మీరిద్దరు మాట్లాడుకోపోరు పోరి, మీరిద్దరు
అత్తమ్మ, ఇప్పుడు అత్తమ్మ.
ఓ పోరి నీకేమైతుంది? మేనత్త కొడుకు మేనబావ కర మేనర్ కాబట్టి మేకల కుక్కతో సమానం. ఏమి బిడ్డ నాలుగు ఇత్తులు వేసుకోను అంత నీకు
అంతే.
ఆతమ్మ, ఓ ఆతమ్మ,
ఏంది అత్తమ్మ?
ఓ బిత్తిన అత్తమ్మ,
గదే అత్తమ్మ అంటాను.
ఏ బావయ్యా.
పిల్లే శృంగారం లేదనుకుంటే పిలుపు కూడా శృంగారం లేదుర్రా.
మా దగ్గర గవే ఉన్నాయమ్మా, మేము ఏం చేస్తావు?
నీ పేరేం పేరండి?
మాది ఏ సుఖం లేకుండా ఒక్క సుఖం లేదా?
నా పేరు పవిత్రాలు, పవిత్రరాణి.
పవిత్ర.
పవిత్రాల దేవి అయ్యా అల్లుడా, నా బిడ్డ పేరు పవిత్రాల దేవి, నా పేరు my name is Pulavari Darsani, నా పేరు.
పుస్తకం తీసుకో. ఓకే కదా
పొల్లకంటే అత్త ఇంగ్లీష్ బాగా మాట్లాడుతుంది.
ఫిఫ్టీ ఫోర్.
ఎట్లా?
బాగా చెప్తావా సార్?
బాలవద్ర సూర్యవద్ర
ఇక జైతా.
మా బిడ్డని పెళ్లి చేసుకొని మా రాజు ఏలుకోమనరే. తిరగబోయిన పందులు కొట్టి పందిరేది నిమ్మలు కొట్టి నీళ్ళ వరిసిలు ఆకాశమంతా పందిరి పోయే గద్దెల వరిసిల్లమ్మా. ఎత్తు మీద గంతు మేరి మోదిన కోత శుద్ధి పట్టిన కొండెంగల మధ్యలో కొట్టినట్టుగా బాజ భజనల తోడి బలమైన సమయాల తోడిరా
పెద్ద మనిషి మోసం నీడిగా అంటుంది.
పేరగట్ట కాలం వచ్చింది.
అలా శుభతోడి శుభలకైన లకమైన వాళ్ళు ఎత్త ఉన్నారు. ఒకటి లాస్ట్ కలిమితోటి అయ్యాంత కూడినారు ఆజ్ఞంతాలు ఎత్తినారు.
మల్లాల మెల్లాల వాటి వల్ల
మల్లయ్యకు
ఆ
చీరగట్టి మనలోడి పోసి నీడకుల గట్ట చేద్దామంటే
తెల్లగట్టి మలవాడి ఆ దేవుడా
నీళ్ళు ఈరగట్టి నీళ్ళు కదురి నీళ్ళ కోయింట తానవాడి
ఆ నీరు నీరగట్టి నీరలేక ఆ నీళ్ళు దావాడి ఆ కళ్యాణ
గంట రాయిస్తున్నా కన్యర పోల ఎన్న పోయిస్తున్నా ఎప్పుడే పోయేతో ఎక్క చేద్దామా పాయకపోయేతో పరమేశ్వర
ఆ కళ్యాణ పోవాల నిన్ను ఓడిస్తున్నా ఆ ఎప్పుడే పోయి ఏమి చేస్తావా ఆ బాయకపులు
మంగళ మాధవరాణి
ఆ మంగళవారి
మంగళ మంగళ మాధవనికి మంగళ గోళ మల్లయ్యకు మల్లయ్యకు
మలేకో కొలగేనముగో బిలేకో నిన్నేనముగో ఎగముగో పడిపల్లు
మా పల్లి మల్లయ్యకు తెల్లగడ్డి మల్లోడి వచ్చి టేకుడకుల గడ్డ చేతవాడు నీళ్ళు ఏలగడ్డి నీళ్ళు రేఖలు నీళ్ళ కోయంట తానవాడు
మలేకో చేతవాటి తాడి
కన్నెర పోవాల ఎన్న పోయేస్తున్నా ఎప్పుడే పోయేదో పాయక పోయేదో పరమేశ్వర చావల విధంగా చుంటాల సుంకర బద్దాల మల్లయ్య మా ఇంటి మావిడాల జగతి పతి వాడనా కోటి జయ జయ మంగళ సత్య శివ మంగళారతి.
ఏం చేస్తావా? ఎల్లవకో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.